నమస్కారం రైతు సోదరులకు. నా పేరు లాల్ ప్రకాష్ రెడ్డి, నాదిఖరవడి విలేజ్, నందవరం మండలం, కర్నూలు డిస్టిక్. మా కుటుంబం పదహైదు సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా వరి సాగే చేసినాం. ఏడు ఎకరాలు వేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం వరి సాగు బాగుంది. గత ఐదు సంవత్సరాల నుంచి మాకు కలప వల్ల చాలా ఇబ్బందులో ఉన్నాము. లేబర్ దొరక టైంకి దిగుబడి కూడా తగ్గింది. దానివల్ల దిగుబడి తగ్గి మేము రైతు కూడా భారీగా నష్టపోయినాము. కలప వల్ల సమస్య భారీగా ఉంది. ఈ వరి వల్ల కలప ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి కలప సమస్య భారీగా ఉండేది. దానివల్ల దిగుబడి తగ్గింది. మాకు రైతులు కూడా భారీగా నష్టపోయినారు. పది సంవత్సరాల నుంచి మాకు కలప వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దానివల్ల అవసరానికి రైతు ఇది లేబర్స్ కూడా రావడం లేదు. దీంట్లో కోనంగలు అంటే ఆకు జాతి అది ఇది పడి దిగుబడి కూడా తగ్గింది మాకు. మా వరి వల్ల గత ఐదారు ఏళ్ళ నుంచి కలుపు వల్ల భారీగా ఇబ్బంది పడినాను. ఒక ఐదారు కంపెనీలు వాడినాను. వాడినా కూడా దీనివల్ల ఏది పనితనం రాకపోయా. కొత్తగా వచ్చింది క్రిస్టల్ వాళ్ళది సికోసా. ఆ మందు వాళ్ళ కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్ కొట్టమంటాను, కొట్టాను. దానివల్ల ఏ ఏరియాలో కానీ ఇసుకలో కానీ చల్లే అవసరం లేదు. ఈజీ మెథడ్, ఇట్లా అటు ఇటు చల్లుకుంటూ వెళ్ళడమే. ఒక పదిహేను నిమిషాలకు ఒక ఎకరా చల్ల, గంటలో నాలుగైదు ఎకరాలు అట్లాంటివి చల్లుకోవచ్చు. ఈజీగా ఉంది అది. మళ్ళీ పైరుకు కూడా ఏది ఇబ్బంది లేదు, చిదనం ఉంది, ఈళ్ళు బాగా వచ్చినాయి, బాగా గ్రోత్ ఉంది పైరు కూడా. క్రిస్టల్ కంపెనీ సికోసా వల్ల ఏం ఫలితం అంటే వరిలో అన్ని కలుపు జాతి నివారణ చేస్తుంది. వరి పైరు కూడా దిగుబడి పెంచుతుంది. కలుపు వల్ల కలుపు లేకుంటేనే కదా మనం దిగుబడి పెంచగలం. అందుకనే శక్తివంతమైనది సికోసా. ఒక రైతు సోదరుగా నేను ఏం చెప్తున్నానంటే మీరు కూడా ఒకరు రైతులు వాడండి, దీనివల్ల ఫలితం పొందండి. మంచి పనితనం ఉంది. ఏ కలుపు జా కలుపు జాతి అయినా అరికడుతుంది. ఎకరానికి ఐదు వందల ఎంఎల్ సికోసా వాడడం వల్ల అన్ని జాతి కలుపు జాతి మొక్కలన్నీ నాశనం అవుతాయి. దానివల్ల పైరు కూడా బాగా దిగుబడి వచ్చింది. గ్రీనెస్ కూడా ఉంది వరి కూడా. సికోసా అతి శక్తివంతమైనది. అన్ని జాతి కలుపు జాతుల్ని నాశనం చేస్తుంది. ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడండి. రైతుల రైతులకు ఒక రైతు సోదరుగా చెప్తున్నాను. ఈ రోజే సికోసా తెచ్చుకునండి. వరిలో అతి శక్తివంతమైనది కలుపునాశిని.